చూస్తారా ఎంత ఎంత చూసారా మూడు రోజులు అయింది సెక్యూరిటీ లేదు కొంతమందికి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి అందుతుంది దాదాపు నాలుగు లక్షల మందికి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు ఇమీడియట్ రిలీఫ్ మేము ప్రపంచం అంతా గ్లోబల్ పీస్ ద్వారా చేశాం ఇది చాలా ఈజీ వర్క్ చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్స్ వారి ద్వారా స్పీడప్ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అంతకంటే ముఖ్యమేంటంటే ఈ ప్రాణాలను కాపాడటానికి ఇలాంటి ఇంతకుముందు జరగకుండా ఏ విధంగా హైదరా ద్వారా ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని కొట్టేస్తే ఆయన చట్టం తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు ఇలాగ వాటర్ ఉండదు ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న కాలువల ద్వారా పెద్ద కాలువలు పెద్ద కాలువల ద్వారా సముద్రానికి నీరు వెళ్ళిపోయే పని అప్రమత్తం చేస్తుండే ఎంతమంది ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదో నాకు అయితే ఆశ్చర్యం చూసారా ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి తాను ప్రజలను పట్టించుకోవాల్సిన ఆవశ్యకతను పూర్తిగా మర్చిపోయి నెట్బుక్ పాలనతో పరిపాలన సాగిస్తూ ఖర్చు సాధింపుల మీదనే ధ్యాస పెడతా ఉన్నాడు తప్ప గవర్నెన్స్ మీద ఏం చెయ్యాలి అన్న దాని మీద ధ్యాస లేకనే ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ కింద ఇంత భీకరంగా తయారైన ఫ్లడ్ ఇది